భారత స్వాతంత్ర సమరంలో ఉజ్వల దేశభక్తితో ఆంధ్రుల నొక్క తాటిపై నడిపించిన ధీరోదాత్తుడు. దేశదాస్య విమోచన పోరాటంలో తన సర్వస్వం ఆహుతి గావించిన సమరయజ్ఞ సోమయాజి త్యాగశీలి. ఆంధ్రుల ఆవేశానికి, పోరాట పటిమకి, అకుంఠిత ధైర్య సాహసాలకు, అసమాన త్యాగ నిరతికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక టంగుటూరి ప్రకాశం పంతులు. న్యాయ కోవిదుడిగా, స్వాతంత్ర సమరయోధుడిగా స్వాతంత్రోద్యమాన్ని నడిపిన తీరు, ఆయన చూపిన తెగువ అనుపమానం. అర్ధ శతాబ్దికి పైగా ఆంధ్ర రాజకీయ ప్రజాహిత జీవన రంగంలో ప్రజల మనిషి ప్రకాశంగా ప్రసిద్ధి పొందిన తొలితరం నాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం పంతులు 1872లో ఆగస్టు 23న ప్రకాశం జిల్లా వినోదరాయునిపాలెంలో సుబ్బమ్మ, గోపాలకృష్ణయ్య దంపతులకు జన్మించారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టి ఆధునికాంధ్ర ప్రజానాయకుల్లో అసాధారణంగా ఎదిగి ప్రజలే ప్రకాశం, ప్రకాశమే ప్రజలు అనిపించుకున్న నిస్వార్థ జీవి. ప్రకాశం జీవితం, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, స్వాతంత్ర ఉద్యమం వేరువేరు కావు. స్వాతంత్ర సమరయోధుడిగా ఎంతటి విజయాన్ని సాధించాడో న్యాయవాదిగాను వృత్తిలో అంతటి గెలుపు తీరాలు చేరాడు. స్వాతంత్ర సమరయోధుడిగా ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తు బహిష్కరణ, సైమన్ కమిషన్ వ్యతిరేకోద్యమం, క్విట్ ఇండియా వంటి అనేక ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని జైలు శిక్షను అనుభవించారు. మద్రాసుకు వచ్చిన సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా ప్రకాశం నిరసన ప్రదర్శనను చేపట్టారు. నిరసనలో భాగంగా వాళ్లను చెల్లాచెదురు చేయడానికి పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ఓ యువకుడు మరణించాడు. ఆ యువకుని మృతదేహాన్ని సమీపించిన వారినెవరినైనా కాల్చుతామని పోలీసులు హెచ్చరించడంతో కోపోద్రిక్తుడైన ప్రకాశం బ్రిటిష్ పోలీసుల తుపాకీలకు గుండెను ఎదురొడ్డి రండిరా, ఇదే కాల్చుకోండిరా అంటూ ఛాతీ చూపి ధైర్య సాహసాలు ప్రదర్శించి పోలీసులకు ప్రతి సవాల్ విసిరారు. ఈ సంఘటన తరువాత ప్రకాశం గారి ధైర్య సాహసాలకు అచ్చెరువొందిన ప్రజానీకం ఆంధ్రకేసరి అని పిలిచి గౌరవించేవారు. ప్రకాశం ఎవ్వరినీ లెక్కచేసేవారు కాదు. ఏది సామాన్య ప్రజాహితమో దానివైపే నిల్చునేవారు. రాజాజీ మంత్రివర్గంలో రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగాను అధికార పీఠాన్ని అధిరోహించారు. 1953లో ప్రత్యేక ఆంధ్రరాష్ట్రం ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశంనే ఎంచుకున్నారు. ఆయన పాలనాకాలం స్వల్పమే అయినప్పటికీ సంక్షేమాలకు, సంస్కరణలకు పెద్దపీట వేశారు. స్వాతంత్ర సమరయోధునిగా ప్రకాశం పంతులు పేరు శాశ్వతంగా నేటికీ ఆంధ్రావనిలో వెలుగొందుతూ ఉంది. టంగుటూరి ప్రకాశం పంతులు జాతికి చేసిన సేవలకు గుర్తుగా ఒంగోలు జిల్లాకు ప్రకాశం పేరును పెట్టి ప్రకాశం జిల్లాగా మార్చారు. విజయవాడ వద్ద కృష్ణానదిపై నిర్మించిన బ్యారేజీకి ప్రకాశం బ్యారేజీగా నామకరణం చేశారు. భారత తపాలా శాఖ ప్రకాశం జ్ఞాపకార్థం స్టాంపుని విడుదల చేసింది.
తెలుగు జాతి ధృవతారగా ప్రకాశించిన నిష్కల్మష ప్రజాబంధు టంగుటూరి ప్రకాశం పంతులు. ఆయన అప్పటి కాలానికే కాదు, నేటి తరానికి మేరునగ సమానులే. ఆంధ్రకేసరి జీవిత చరిత్ర తరతరాలుగా సకలాంధ్ర జనులకు ఉత్తేజం కలిగించింది అనడంలో ఏ విధమైన సందేహం లేదు.